రాజారాం గారు మీ గురించి మేము ఊహించిన దానికంటే గొప్పగా ఉన్నారు మా భైరవికి మీకంటే మంచి కుటుంబాన్ని మేం కూడా తీసుకురాలేము ఇక మేము బయలుదేరుతాం బాసు ఏంది ఇంత దూరం వచ్చిన తర్వాత అట్ట ఉట్టి సేసులతో వెళ్తే అట్ట తాంబూలాలు పుచ్చుకుని వెళ్ళండి ఏమంటారు మీలాంటి పెద్ద చెప్పాక ఉంది అలాగే చేద్దాం రవీంద్రగాడి ఫోన్ పనిచేయట్లేదేంటి అల్లుడు ఒక కొత్త సిటీకి వెళ్ళి కొత్త మనిషి గురించి కనుక్కోవాలంటే కొంచెం టైం పడుతుంది ఎందుకు టెన్షన్ పడుతున్నావు సార్ రవీంద్ర వచ్చాడు సార్ వచ్చాడా ఏంటి రవీంద్ర అప్పుడే వచ్చావేంటి సార్ కలకటాలో వాడు పేరు తెలియని వాడే లేడు సార్ పేరు చెప్పగానే వాడి అడ్రస్ తెలిసిపోయిందంటే వాడు ఎంత ఫేమస్ చూడండి విక్కి భయం మేర కాళీ గట్గా ఛత్రపతి శివాజీ వాడుండే ఏరియా ఖాళీగట్టుకు వెళ్ళాను అక్కడ వాడి బిజినెస్ పార్ట్నర్ గుప్తాను కలిశాను నేను ఒక జర్నలిస్ట్ని స్టోరీ రాస్తానని అబద్ధం చెప్పాను అప్పుడు వాడు ఒక ఇన్సిడెంట్ చెప్పాడు సార్ నాకు అప్పుడు అర్థమైంది వాడు అక్కడ విక్కి బావి ఎందుకయ్యాడు ఖాళీ ఘాటు మాది ఎన్నో ఏండగా ఇక్కడే బతుకుతున్నాం మేము ఖాళీ చేయం ఫ్రెడ్ మీది నాలుగు వందల కోట్ల హోటల్ కావచ్చు మాది నాలుగు తరాల ఎమోషన్ స్టే స్నేహితున్నాను నువ్వు ఇలా చేయడం న్యాయం కాదు మీరు ముఖర్జీ సేట్ ని ముఖర్జీ నమ్ముకున్న వాళ్ళ కోసం ఎంతమందిని చంపడానికైనా రెడీ మరి మీరు నమ్ముకున్న విక్కీ మిమ్మల్ని కాపాడడానికి వస్తాడా ఏరియాలో కనిపిస్తే మీ తలలో తీసి అమ్మోరి మళ్ళీ నేను ఆకలితో ఉన్నప్పుడు ఖాళీఘట్ నాకు అన్నం పెట్టింది ఒంటరిగా ఉన్నప్పుడు ఇచ్చింది అలాంటి కాలిఘట్ కష్టంలో ఉన్నప్పుడు ఆదుకోవటం కృతజ్ఞత కాదు నా బాధ్యత క్యారెక్టర్ బేటర్ ఉంది ఒక్క పూట అన్నం పెట్టినందుకే ఇంత చేశాడంటే వాళ్ళ అన్న హోటల్ ముయించి ఎంతో మందికి అన్నం లేకుండా చేశావు నిన్నేం చేస్తాడో రవీంద్ర కలకటా ప్రయాణం బాగా జరిగిందా బైదవే నా గురించి తెలుసుకోటాన్ని కలకటా పంపించింది జీకేనే కానీ నువ్వు ప్రాణాలతో హైదరాబాద్కి తిరిగి వచ్చేలా చేసింది మాత్రం నేనే నా గురించి జీకే తెలియాలి కదా జీకే ప్రతివాడు గెలుపు కోసమే బ్రతుకుతాడు కానీ పది మందికి మంచి జరగాలని ఆశయం కోసం బ్రతికేవాడు చాలా అరుదుగా ఉంటాడు మా అన్నయ్యలాగా మా అన్నయ్య ఫేస్లో నవ్వు మిస్ అయితే నేను డిస్టర్బ్ అవుతా అలా చిన్నప్పుడు మీ మామ పాపారో ఒకసారి డిస్టర్బ్ చేశాడు ఇప్పుడు నువ్వు డిస్టర్బ్ చేస్తున్నావు వద్దు చీకే నన్ను కెలకద్దు ఏంట్రా వార్నింగా కెలికింది నేను కాదురా మీరు మళ్ళీ చెప్తున్నా నీ కళ్ళ ముందే ఎప్పుడు నవ్వుతూ ఉండే నీ ఫ్యామిలీలో నుంచి ఆ నవ్వు తీసేస్తా ఏం పీకుంటావు పీకో నవ్వు బాగా నవ్వు నువ్వు ఎవడి చేత మా హోటల్లో విషం పెట్టించావో వాడు నా చేతికి ఉంటుందా ఈ స్మైల్ నువ్వు మూయించిన మా హోటల్స్ తెరుచుకుంటున్నప్పుడు నువ్వు దాచిన నిజాలు బయటకు వస్తుంటే నీ ఎంపైర్ రాత్రికి రాత్రి కుప్పకూలిపోతుంటే అప్పుడు ఈ స్మైల్ చూసావా జరగబోయేది చెప్తుంటేనే నీ ఫేస్లో స్మైల్ మిస్ అయింది అందుకే చెప్తున్నా హ్యాపీగా నవ్వుతూ ఇప్పుడే ఫోటో తీయించుకుని ఫ్రేమ్ కట్టించి పెట్టుకో ఎందుకంటే ఆ తర్వాత స్మైల్ రమ్మన్నా రాదు రా నివ్వను కొంచెం స్ట్రాంగ్ అయింది కదా బానే ఉంటుంది తాగు బాయ్ నువ్వు పెట్టుకుంది మా కానీ ఎదుర్కోవాల్సింది నన్ను ఆల్ ది బెస్ట్ కేసులో విషాహారం తిన్న పిల్లల ఆరోగ్య పరిస్థితి హాస్పిటల్లో సీరియస్ గా ఉంది వారికి ఏమైనా అయితే రాజారాం జైలు వెళ్ళాల్సి వెళ్లాల్సి వస్తుంది సుఖీభవ హోటల్స్ శాశ్వతంగా మూతపడే అవకాశం ఉంది ఇట్స్ ఓకే నా ఏం డాక్టర్ ఇంతకాలం పిల్లలు రికవర్ అవ్వట్లేదు ఫుడ్ లో ఎలాంటి పాయిజన్ కలిసిందో ఆ పాయిజన్ లో ఎలాంటి కెమికల్స్ ఉన్నాయో తెలియపోవటం వల్ల ట్రీట్మెంట్ అంతా ట్రైల్ అండ్ ఎర్ర జరుగుతుంది కొంతమంది పిల్లలు రెస్పాండ్ అవుతున్నారు కొంతమంది కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంటుంది బట్ ఎనీవే ఢిల్లీ ఎయిమ్స్ నుంచి స్పెషలిస్టులు కూడా రప్పిస్తున్నాం లెట్స్ ఓ ఫర్ ద బెస్ట్ సార్ డాక్టర్ సార్ ఆ స్పెషలిస్టులకు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు నేను పెట్టుకుంటాను ఐ అప్రిషియేట్ యువర్ కైండ్ హార్ట్ విల్ డూ అవర్ బెస్ట్ టు బ్రింగ్ దమ్ అవుట్ థ్యాంక్ యూ డాక్టర్ నాట్ ఏ ప్రాబ్లం ఓకే ఓకే ఇప్పుడే మీతో కొంచెం పర్సనల్గా మాట్లాడాలి మన శరణాలయంలో జరిగిన ఫుడ్ పాయిజన్ విషయంలో పిల్లలు తిన్న ఫుడ్లో ఏవో అడల్ట్రేటెడ్ కెమికల్స్ కలిసాయని ఫుడ్ ఇన్స్పెక్టర్ కేసు పెట్టాడు ఎవరో కలిపితే గానీ ఫుడ్ పాయిజన్ జరగదు పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఒక్క క్లు కూడా దొరకలేదా ఆ జీకే ఇన్వెస్టిగేషన్ పూర్తిగా జరగనివ్వకుండా ఆపాడు అయితే వాడెవడో కనిపెడితే అన్ని నిజాలు బయటకొస్తాయి అన్నయ్య నేను నిర్దోషిగా ప్రూవ్ చేయాలన్నా జీకేని దోషిగా ప్రూవ్ చేయాలన్నా వాడొక్కడే మార్గం ఇంకొకడున్నాడు ఎవరు ఎవరెతను ఇతను జీకే ఫుడ్స్లో కొంతకాలం పనిచేసిన సైంటిస్ట్ పేరు మహేష్ అక్కడ జరుగుతున్న కల్తీ గురించి దానివల్ల వచ్చే హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి రీసెర్చ్ చేశాడు జీకే జీకే ఫుడ్స్ బ్యాడ్ అని అన్నయ్య స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు ఆ మహేష్ వచ్చి అన్నయ్యని పైన మీరు చేస్తున్న అలిగేషన్స్ కరెక్ట్ చేశారు వాళ్ళు చైనా నుంచి అడల్టరేటెడ్ ప్రొడక్ట్ తీసుకొచ్చి మన కంట్రీలో అప్రూవల్స్ లేకుండా వాడుతున్నారు చిప్స్ లో పామ్ ఆయిల్ బదులు పామ్ ఆయిల్ వాడుతున్నారు యాక్చువల్లీ ఇట్ చువలీస్ చైనీస్ సాల్ట్ అయినా అజినోమోటో వాడుతున్నారు చిన్నపిల్లల్లో అయినా పెద్దోళ్లలో అయినా ఇది బ్రెయిన్ పని చేయకుండా ఆపేస్తుంది స్లోగా పర్మనెంట్ బ్రెయిన్ డ్యామేజ్ అవుతుంది ఇలా జీకే ప్రతి ఫుడ్ ప్రోడక్ట్ పైన డీటెయిల్ రిపోర్ట్ తయారు చేస్తున్నాను ల్యాబ్ రిపోర్ట్స్ రెడీ అవ్వగానే నేనే వచ్చి మిమ్మల్ని కలుస్తాను అంతవరకు నా ఫోన్ స్విచ్ ఆఫ్లో ఉంటుంది జీకే మనుషులు నా కోసం వెతుకుతున్నారు సార్ రైట్ టైంలో నేనే మీ కాంటాక్ట్లోకి వస్తాను ఆ తర్వాత అతను కాంటాక్ట్ చేయలేదు మేమెంత ప్రయత్నించినా అతని డీటెయిల్స్ దొరకలేదు నా అనుమానం కరెక్ట్ అయితే అతను జీకే మనుషులకు దొరికిపోయాడేమో అనిపిస్తుంది లేదు సార్ ఫుడ్ లో పాయిజన్ కలిపినాడు ఆ సైంటిస్ట్ మహేష్ విలిద్దరే జీకే భయాలు వాళ్ళిద్దరు బతికున్నారు కాబట్టి జీకే ఇంకా అన్నయ్య వెంట పడుతున్నాడు ముందు మనం ఫుడ్లో పాయిజన్ నుండి పట్టుకుంటే అన్ని నిజాలు పెట్టుకు వస్తాయి కానీ ఏం చేసినా కేసు ఫైనల్ హియరింగ్ వచ్చే లోపల చేయాలి